Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. వారు ఆదివారమున పెందులకాడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చిరి. మార్కు సువార్త 16వ అధ్యాయము 12వ వచనము. ప్రభువును అమితంగా ప్రేమించిన కొందరు వ్యక్తులు సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వెళ్ళినట్టుగా రాశాడు మార్కు. ప్రభు ఇహలోక పరిచర్య అంతటిలో అంకిత భావంతో ఆయనను అనుసరించిన ఆ వ్యక్తులు జనసమూహపు తొక్కిసలాటను తోసుకుంటూ యెరూషలేము వీధులు గుండా ఆయనను వెంబడించి ఎత్తైన కలువరిగిరికి చేరుకున్నారు. సున్నితమైన ఆయన చేతులలో, కాళ్ళల్లో శత్రువులు మేకులు కొడుతున్నప్పుడు తమ ఎదలోకి శూలాలు దిగిపోతున్నంతగా గుండెలు బాదుకున్నారు. ఆయన శరీరాన్ని ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీస్తున్నప్పుడు గుండెలు పగిలేలా ఏడ్చారు. క్రూరమైన శిలువపై ఆయన దీనుడుగా, దిక్కులేనివాడుగా తీవ్రమైన వేదనను అనుభవిస్తున్నప్పుడు నిశ్చేతనంగా నిలుచుండిపోయారు. ఆయన తన రక్తమంతా కార్చి చివరిగా వాడిపోయిన రోజాలా తలవాల్చి మరణించడాన్ని చూసి దిక్కులు పిక్కటిల్లేలా రోదించారు. ఆ సమయంలో ఆ చిన్న గుంపులోని స్త్రీల సున్నిత హృదయాలు ఎంతగా గాయపడ్డాయని, వాళ్ళ మనసులు ఎంత ఒత్తిడికి గురి అయ్యాయని, వాళ్ళ భవిష్యత్తు ఉన్నట్టుండి అంధకారంగా మారిపోయింది. వాళ్ళ భవిష్యత్తు నిరీక్షణలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి. వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలుగా మిగిలిపోయాయి. నైరాశ్యం వాళ్ళని ఆవరించింది. కృంగుదల వాళ్ళని కుప్పకూల ద్రోసింది. తాను సజీవుడిగా తిరిగి లేస్తానని ఆయన వాళ్లతో చెప్పలేదా? పునరుద్ధానమును జీవమును నేనే అని మార్త మరియలతో ఆయన పలకలేదా? 4 రోజులు సమాధిలో ఉండి కుళ్ళు పట్టిన లాజరును ఆయన సజీవుడిగా లేపలేదా? కారుమబ్బులు మన చుట్టూ దట్టంగా కమ్ముకున్నప్పుడు అమూల్యమైన ఆయన మాటల్ని మనం ఎంత సులభంగా మర్చిపోతామో కదా. గాఢాంధకారం మనల్ని చుట్టుముట్టినప్పుడు, గాలి తుఫానులు మనల్ని ఈడ్చి కొట్టినప్పుడు, భయం, దుఃఖం, వేదన మనల్ని కుప్పకూల దోసినప్పుడు మన విశ్వాసం ఎంత వేగంగా పరుగులు తీస్తూ పారిపోతుందో కదా. నైరాసపు నిశీధి వేళలో ప్రేమామయుడైన పరలోక తండ్రి కృపాహస్తం మనకు కనిపించనే కనిపించదు. శ్రమలు కష్టాలు మనల్ని ఆవరించినప్పుడు ఆయన సన్నిధిని మనం అనుభవించలేము. బాధలు వేదనలు మనల్ని కృంగదీసినప్పుడు ఆయన ప్రసన్నతను మనం వీక్షించలేము. చిమ్మ చీకటి కమ్ముకున్న గాఢాంధకారపు రాత్రి సమయం విశ్వాసపు తారలు ప్రకాశించేందుకు ఒక అద్భుతమైన అవకాశం అనే వాస్తవాన్ని మనం అనేకసార్లు మరిచిపోతుంటాం.
కానీ తీవ్రమైన నిరాశ నిస్పృహలతో కృంగి ఉన్న ఆ నిర్భాగ్య జీవులపై ఎన్ని ఆశీర్వాదపు జల్లులు కురిపించబడ్డాయో కదా! వాళ్ళు పరలోక దేవదూతల అభివందనాన్ని అందుకున్నారు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగా లేచి ఉన్నాడు అనే అద్భుతమైన మాటల్ని దేవదూతల నోటి నుండి విన్నారు. ఆ మాటలు వాళ్ళని ఎంత సంభ్రమాశ్చర్యాలకు గురి చేసింటాయో, అవి వాళ్ళ హృదయాలని ఎంతటి ఆనందంతో నింపివేసింటాయో, అవి వాళ్ళ మనసులకి ఎంత ఊరటనిచ్చి ఉంటాయో. వాళ్ళ రాత్రికాలపు దుఃఖము ఉదయకాలపు సంతోషంగా మారిపోయింది. మనసును కృంగతీసే బాధ లేనట్లయితే మనోరంజకమైన ఆనందము ఉండదు. ఆహా, ఆ మొట్టమొదటి ఈస్టర్ అరుణోదయ సమయంలో ఎంతటి ఆనందం, ఎంతటి మింటినంటిన విజయధ్వనులు! క్రీస్తు సాతానుడిపై మరణంపై విజయం పొందిన ఆ ప్రాతః సమయం యుగాలన్నిటిలో అత్యంత ఆనందకరమైనది. శతాబ్దాలుగా అనేకుల హృదయాలను ఆనందోత్సాహాలతో కదిలించి వేసిన అద్భుతమైన ఆ ఉషోదయం ఈనాడు మన హృదయాలను కూడా ఆనందోత్సాహాలతో కదిలించి వేస్తుంది. అవును, ఆయన పునరుత్థానపు విజయము మనలను విజయ కేకలు వేయిస్తోంది. శత్రువైన సాతానుడు శాశ్వతంగా ఓడిపోయాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.